Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందులలో విద్యుత్ ప్రమాదం. ఒక షాపు మొత్తం సామాన్లంతా కూడా ప్లాస్టిక్ సామాన్లు దగ్ధం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల మెయిన్ రోడ్డు, అది ఆ మెయిన్ రోడ్డు పాత బస్టాండ్ సమీపాన పాత బస్టాండ్ సమీపాన ఉన్నటువంటి మెయిన్ రోడ్డు ఒక ప్లాస్టిక్ అమ్మే దుకాణం, ఆ షాపు నందు విద్యుత్ ప్రమాదం జరిగింది. ఈ రోజు ఉదయం ఏడున్నర గంటలకు విద్యుత్ ప్రమాదం జరిగినట్టు తెలుస్తూ ఉంది. హుటాహుటిన ఫైర్ స్టేషన్ కు సంబంధించిన వాహనాలు వచ్చాయి. ఆ విద్యుత్తుకు సంబంధించిన అగ్ని ప్రమాదం ఏ విధంగా ఉందో దాన్ని నివారించేందుకు అగ్నిమాపక కేంద్రం నుంచి రెండు వాహనాలు వచ్చాయి. ఈ విధమైన ప్రమాద నివారణ కోసం అగ్ని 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 కేంద్రం సంబంధించిన అధికారులు హుటాహుటిన స్పందించారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో మెయిన్ రోడ్డులో ఈ అగ్ని ప్రమాదం జరగడంతో చూపరులు కావచ్చు, పాదాచారులు కావచ్చు, ఆ తర్వాత వాహనదారులు కావచ్చు, ఈ మెయిన్ రోడ్డు గుండానే కడప గాని, కదిరి గాని, ఆ తర్వాత ఇతర రకాలైన రూట్లు కానీ ఈ మెయిన్ రోడ్డు గుండానే వాహనాలు కానీ, ఆ తర్వాత బస్సులు కానీ అన్ని వెళ్లాల్సిన పరిస్థితి. ఈ మెయిన్ రోడ్డులో అగ్ని ప్రమాదం జరగడంతో మొత్తం అంతా ట్రాఫిక్ ఇది అయ్యింది. చూపరులు చూసేందుకు రద్దీగా అక్కడ ప్రాంతం ఎక్కువగా చూసేందుకు రావడం గమనార్హం. ప్రస్తుత స్థితిగతుల ప్రకారం ఉదయం ఏడున్నరకు ఈ ప్రమాదం జరిగితే ఇప్పటికీ అంటే ఇప్పటికీ పదిన్నర కావస్తున్నా కూడా ఈ మంటలను ఆర్పేందుకు తీవ్ర కృషి చేశారు అగ్ని అగ్నిమాపక కేంద్రం సంబంధించిన అధికారులు, సిబ్బంది. ప్రస్తుత పరిస్థితి నా Rama Rajyam ఛానల్ కార్యాలయం ఉంది. ఈ కార్యాలయం పక్కనే రెండు మూడు షాపుల పక్కనే ఆ షాపుకు సంబంధించిన విద్యుత్ ప్రమాదం జరిగింది. ప్రస్తుతం విద్యుత్ నా కార్యాలయం కూడా సరఫరా లేదు. చీకటిలోనే ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగ కృష్ణయ్య. నమస్తే.